శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము సింహరాశి వారికి దేవగురు బృహస్పతి వక్రగతి ప్రభావం ఎలా ఉండబోతుంది సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ప్రెజెంట్ శని రాశి నుంచి సప్తమ స్థానంలో గోచరం జరుగుతుంది. అలాగే దేవగురు బృహస్పతి రాశి నుంచి దశమ స్థానంలో గోచరం జరుగుతుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే శని అదే రకంగా దేవగురు బృహస్పతి ఇద్దరు వక్రగతి చెందడం వల్ల కేంద్ర స్థానంలో రెండు వక్ర గ్రహాలు ఉండడం వల్ల వ్యక్తిగత జీవితంతో పాటు సామాజిక జీవితం లోపల కొన్ని అనుకోకుండా చిన్న చిన్న ఇబ్బందులు మొదలవుతుంటాయి. వక్రగతి అంటే ఏంటంటే చాలాసార్లు చెప్పడం జరిగింది ఇంతకుముందు వక్రగతి గురించి చాలాసార్లు మాట్లాడాం కూడా మనం దాని గురించి సంబంధించిన విషయం. కానీ దేవగురు బృహస్పతి కనుక వక్రి ఉన్నట్లయితే సింహరాశి వారి వ్యక్తిగత జాతకంలో కనుక వక్రగతి ఉన్నట్లయితే ఓకే, గోచరంలో కూడా వక్రగతి చెందాడు, జాతకంలో కూడా వక్రగతి ఉన్నట్లయితే ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు కొందరిని చూసే ఉంటారు, కొందరు వక్రగతి సమయకాలం లోపలే చాలా లబ్ధి పొందిన వారు ఉంటారు, మరి కొందరు ఏంటంటే వక్రగతి సమయం లోపలే చాలా నష్టపోయిన వారు ఉంటారు. ఇక్కడ వక్రగతి అందరికీ ఒకేలా ఉంటుందని కాదు. కొన్నిసార్లు ఈ ఫలితాలు ఏవైతే మనం చూస్తుంటామో తెలుసుకుంటుంటామో ఇది రాశి ఆధారంగా తెలుసుకోవాలో లేకపోతే లగ్న ఆధారంగా తెలుసుకోవాలని అస్సలు అర్థం అవ్వదు. ఎప్పుడు తెలుసుకోండి, మీరు మంత్లీ కావచ్చు, ఇయర్లీ కావచ్చు, ఏమైనా రాశి ఫలాలు చూసేటప్పుడు లగ్న రాశి ఆధారంగా చూడండి. మీ లగ్నంది రాశి ఏది ఉంది కాస్త తెలిసి పెట్టుకోండి మీరు, అది చాలా అవసరం. అది దాంతో ఎక్కువ ఫలితాలు కూడా చెప్పడం అవుతుంటాయి జీవితం లోపల. సరే, ఇప్పుడు దేవగురు బృహస్పతి ప్రభావం మీ రాశి నుంచి దశమ స్థానంలో వక్రగతి చెందబోతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జాబ్ లోపల ఎలాంటి రకమైన మార్పులు అస్సలు చేయకండి. ఏదైనా జాబ్ లోపల మార్పు చేయాలని కనుక బలంగా ప్రయత్నం చేసినట్లయితే అక్కడ మీరు తప్పకుండా ప్రాబ్లమ్స్ చేరుకుంటారు. కాబట్టి జాబ్ లోపల మానేయాలి, జాబ్ మానేసి ఇంకో జాబ్ వెతకాలి, ఇలాంటివి ఏం చేయకండి. ఉన్న జాబ్ని చాలా బాగా చేయండి. మీరు మీ ప్రతిభాశాలిని ఇంకా పెంచుకోండి. ఇంకా కొత్తగా మీరు ఏం చేయగలుగుతారో దాని గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి దాని కొత్త స్కిల్స్ డెవలప్ చేసుకోవడం ప్రయత్నించండి. తప్ప నేను ఇది మానేసి వేరే చోటు వెళ్తా అలా వద్దు. ఉన్న దానిలోనే ఇంకా బాగా చేయడానికి మీరు ప్రయత్నించండి. గురువు దశమ స్థానంలో ఉండడం వల్ల ప్రత్యేకంగా సామాజిక క్షేత్రం లోపల కాస్త గుర్తింపు పెరుగుద్ది. ఈ వక్రగతి సమయకాలం లోపల కాస్త సామాజిక క్షేత్రం లోపల గుర్తింపు తప్పకుండా మీకు పెరిగి తీరుద్ది అని దీని శుభ ఫలితాలు మీరు జీవితంలో తప్పకుండా అనుభవిస్తారు. మేబీ చూసుకున్నట్లయితే మీరు డిసెంబర్ తర్వాత దీని ప్రభావం మీ వ్యక్తిగత జీవితం లోపల సామాజిక క్షేత్రం లోపల మొదలవుతుంది. ఎందుకంటే 5th ఫిబ్రవరి వరకు దీని ప్రభావం ఉండబోతుంది. కానీ దశమ స్థాన ప్రభావం కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ తర్వాత దీని ఫలితాలు మొదలవుతాయి. ఇక దేవగురు బృహస్పతి ఐదో దృష్టి కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి దశ ధనస్థానం పైన ఉండబోతుంది.
కుటుంబ సంఖ్య లోపల వృద్ధి చెందడం అంటే ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే పెళ్ళి కుదరడం కావచ్చు, సంతాన యోగం కావచ్చు, లేకపోతే గృహయోగం కావచ్చు. ఇలాంటి భౌతిక జీవితం లోపల ఏవైతే ఆనందం కలిగించే విషయాలు ఏవైతే ఉంటాయో దాని లోపల వృద్ధి చెందే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా ఎవరైతే అడ్వకేట్స్, ఆస్ట్రాలజర్స్, పండితులు, అదే రకంగా చాలా ఎవరైతే ప్రొఫెషనల్ వానికి సంబంధించిందో వాళ్ళ జీవితంలో చాలా బాగుంటుంది. దీన్ని వాళ్ళు చాలా చాలా బాగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు అని దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టి కనుక చూసుకున్నట్లయితే షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. ఇది ప్రత్యేకంగా ఎవరైతే సర్వీస్ ఫీల్డ్ లోపల ఉన్నారో, సర్వీస్ ఫీల్డ్ లోపల ఒక రకంగా చూసుకుంటే టెక్నాలజీ సంబంధించిన IT రంగాల్లో ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో వాళ్ళకి ఈ వక్రగతి సమయకాలం కాస్త జాబ్ లోపల చిన్న చిన్న ఆబ్స్టికల్స్ వస్తుంటాయి. అంటే చిన్న చిన్న సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాస్త కొన్ని కొన్నిసార్లు ఏంటంటే శత్రువులు కూడా పెరుగుతారు, శత్రువులు కూడా పెరుగుతుంటారు. మీరు చేసే పనికి అవతల వ్యక్తికి కాస్త వేరే వేరే అంటే కనిపించలేని శత్రుత్వ భావం నిర్మితం అవుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. కార్యక్షేత్రాల లోపల శత్రువులు అకారణంగా పెరగడం వల్ల మీ కార్యక్షేత్రంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే తేవడానికి ప్రయత్నిస్తుంటారు. దాన్ని మీరు రికవర్ చేయగలుగుతారు. అలా ఏం కాదు మీరు చేయరని, మీరు రికవరీ చేయగలుగుతారు. కానీ చూసుకొని ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఇంకో విషయం గమనించినట్లయితే దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి కనుక పరిశీలించినట్లయితే మీ రాశి నుంచి చతుర్థ స్థానంపై ఉండబోతుంది. ముందుగానే దేవగురు బృహస్పతి శత్రు రాశిలో ఉన్నాడు అని చతుర్థ స్థానం పైన సప్తమ దృష్టి పడ్డం అంటే ఇది ఒక రకంగా కుటుంబం లోపల మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అవుతుంటాయి అని కుటుంబం లోపల ఎవరికి ఎవరికి అస్సలు కలిసి రాదు, పడదు. ఏదో విషయం పట్ల కాస్త మనసు ఇదవ్వడం, మీకు నచ్చింది అవతల వ్యక్తికి నచ్చకపోవడం, ఇది నార్మల్గా జరుగుతుంటుంటుంది. మీకు అనిపించవచ్చు ఇది నార్మల్ జీవితంలో జరిగేది, దీనిలో కొత్త ఏముంది అనిపించవచ్చు. కొత్త ఏంటంటే ఈసారి మీరు చాలా బలంగా ఉండబోతున్నారు, చాలా మొండిగా ఉండబోతున్నారు. అనుకున్నదే పూర్తిగా అయ్యే వరకు మీరు అది వదలలేని పరిస్థితిలో ఉండబోతున్నారు. కానీ కొన్ని కొన్ని విషయాల లోపల కాస్త బాగానే ఉంటుంది. ఎందుకంటే గురు వక్రగతి ప్రభావం సింహరాశి వారికి 100% లోపల 60 to 70% చాలా బాగానే చెప్పుకోవచ్చు. మిగతా పర్సంటేజ్ ఏంటంటే కాస్త మన చుట్టుపక్కల వ్యక్తిత్వాల ప్రభావం కూడా మన జీవితం పైన పడుతుంటుంది. దానివల్ల కొన్ని కొన్నిసార్లు మనం అనుకుని కాలేకపోవడం వల్ల అవుతుంటాయి. ఈ గురు వక్రగతి సమయకాల లోపల పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే మీరు ఏదైతే మీ ఇష్టదేవుడి ఆరాధన చేస్తుంటారో అది నిరంతరంగా చేయండి. ఈ సమయం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏదైనా నిర్ణయం తీసుకుంటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కోపం పైన చాలా చాలా నియంత్రణ మీకు అవసరము. లేకపోతే దాంపత్య జీవితం కూడా ప్రాబ్లం లోపల వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే పర్వాలేదు, కానీ నియంత్రణ పెట్టుకోండి. అన్ని విషయాల్లో మర్యాదగా ఉండండి. మీ రహస్యాల గురించి ఎక్కువ చర్చ ఎక్కువ బయట అస్సలు చేయకండి. శ్రీమాత్రే నమః.